నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటైన శ్రీ గండి హనుమాన్ దేవాలయ నూతన ధర్మకర్తల పాలక మండలి మరియు ఎడ్మల లక్ష్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ పాలక మండలి ప్రమాణ స్వీకారం గండి హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు, సీనియర్ నాయకులు కోమిరెడ్డి కరం పాల్గొని అధికారుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయించారు. దేవాలయ చైర్మన్గా ఏనుగు రామానుజం రెడ్డి మరియు పాలకవర్గం సభ్యులుగా సంపతి లక్ష్మి, మొస్కరి మల్లేశం, రేండ్ల రాజ్ కిరణ్, మర్రిపెల్లి మనోజ్, కుకట్ల వేణుగోపాల్, చెన్నూరి సత్తయ్య ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం నాయకులు పాలకవర్గాన్ని ఘనంగా సన్మానించారు.
మరి మాధవాచార్య గారు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే మన ఫంక్షన్ హాల్ ఉందో అక్కడ కళ్యాణ మండపం, దాన్ని కూడా కొన్ని నిధులు కావాలని కోరడం జరిగింది. దాన్ని కూడా ప్రయత్నం చేద్దాం. ఇది మనం బోర్డు మరి మంత్రి గారు కొండ సురేఖ గారికి ఇచ్చి దాదాపు 2 నెలలు అవుతా ఉన్నది. మధ్యలో ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ కొన్ని కారణాల వలన డిలే అయింది, ఆఫీసర్లు దొరకపోవడం, ఇది సంతకాలు అన్నీ అయిపోయినాయి. మొన్న ఇక టైం అవుతా ఉన్నది, మరి డిలే కాకుండా ఉండాలన్న ఆలోచన కొద్దీ మరి మా పిఏ నరేష్ గారిని 2 రోజులు సెక్రటరియట్లో అక్కడ ఇదే పని మీద పెట్టి మరి ఈరోజు మొట్టమొదటి నామినేషన్ దేవుళ్ళై ఉండాలన్న ఉద్దేశం కొద్దీ మన నియోజకవర్గంలో నామినేషన్ పదవులు రెండింటికి రెండు ట్రస్ట్లకు ఇచ్చినాం దేవాదాయం ఇప్పుడు గుళ్ళ కోసం. ఎందుకంటే మంచి శుభకార్యం వీటి తర్వాత జరగాలి. చాలా.
ఈరోజు శ్రీయుత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ హైదరాబాద్ వారి ఉత్తర్వుల ప్రకారం శ్రీ నిర్మల లక్ష్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ పేరున నూతన ధర్మకర్తల మండలి నియమించడం జరిగింది. అందులో కొమ్ముల లక్ష్మారెడ్డి గారు, పోతు సత్యనారాయణ, తెల్లవల్లి రాజేశ్వర గౌడ్ గారు, శ్రీమతి పర్ల లలిత గారు, జామ చిన్నభూమయ్య గారు, ఉత్తారి బాలరాజు, పుట్ట రాజేశ్వర్ గారు. వీరి చేత ధర్మకర్తల మండలి పదవి స్వీకార ప్రమాణ పత్రం చేయించబడుతుంది. గ్రామం మెట్పల్లి అను నేను శ్రీ నిర్మల లక్ష్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్, మెట్పల్లి గ్రామము, మెట్పల్లి మండలం, జగిత్యాల జిల్లా యొక్క వంశ పారంపర్యంగా ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుతూ దేవుని మీద ప్రమాణం చేసి చెప్పినదేమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా గ్రామం మెట్పల్లి అను నేను నిర్మల లక్ష్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్, మెట్పల్లి గ్రామం, మెట్పల్లి మహాశయములను ప్రత్యక్షంగా కానీ వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఉమ్మల లక్ష్మారెడ్డి గారి పేరును
సంతృప్తి చెందకండి. ఎందుకంటే అయ్యో నాకు ఇది రాలేదని. ఇప్పుడు మనకు మార్కెట్ కమిటీస్ ఉన్నాయి, మెంబర్స్ ఉన్నారు, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీస్ ఉన్నాయి. గతంలో కూడా చెప్పినాను, ఇందిరమ్మ కమిటీస్ కూడా చాలా పవర్ఫుల్ కమిటీస్. మీరు ఇందిరమ్మ ఆ కమిటీ క్లియర్ చేస్తేనే మరి వాళ్ళు ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఆ వార్డుకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళకే అధికారాలు ఉంటాయి. మరి న్యాయపూర్వకంగా నిజంగా అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే రేషన్ కార్డులు, వాళ్ళకే ఇల్లు ఇచ్చే విధంగా మీరు అందరు కూడా ప్రయత్నం చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఇక రాజకీయంగా ఇక ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, వారం రోజుల నుంచి అసెంబ్లీ జరుగుతూ ఉన్నది. మన ముఖ్యమంత్రి గారి ఇచ్చిన సమాధానానికి క్వశ్చన్కు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మన ముఖ్యమంత్రి సమాధానం ఇస్తే ఇలా ప్రతిపక్షాలు ఏ విధంగా గతంలో చేసిన తప్పులను వారిని అంగీకరించడం లేదు, మేము ఈ తప్పు చేసినామని ఒప్పుకోవడం లేదు. ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా అదే అహంకార ధోరణితోటి ఇవాళ మనం అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడే విధానాన్ని మనం చూస్తా ఉన్నాం. అభివృద్ధి గురించి ఎవరు మాట్లాడతలేరు. ఏమైనా మేము గతంలో ఏం చేసినాం, గతంలో ఏం చేసినామని. మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే మాట కట్టుబడి ఉన్నదో ఇవాళ రుణమాఫీ అని ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఖచ్చితంగా మనము మాట కట్టుబడి 2 లక్షల రుణమాఫీకి మరి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి ఇలా రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఏవైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలన్నీ కూడా పూర్తి చేసే సంకల్పంతో మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మన ప్రభుత్వం ఉన్నది. దయచేసి ఎవ్వరు కూడా మీకు అయోధ్యలు పెట్టి గత 10 సంవత్సరాల నుంచి మన కార్యకర్తలు కానీ మనం కూడా ముందుకెళ్దామంటే, ధర్నాలు చేద్దామంటే ముందే అడ్డుకోవడం జరిగింది. ఇవాళ వాళ్ళు మేడిగడ్డ పోతామంటే మన ప్రభుత్వం ఆపలే, మన ప్రభుత్వం పోయి చూసినారని చెప్పింది. గత ప్రభుత్వం మన వాళ్ళందరూ పోయి కాళేశ్వరం పోతామంటే అడ్డుకున్నారు, దాంట్లో అవినీతి ఉండదని. ఇవాళ మనం బాజాప్తా చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, చలో మీరు ఎక్కడికైనా పోయి చూసిరండి, మా ప్రభుత్వం మిమ్మల్ని అడ్డుకోదని చెప్పడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజాపాలన చేసే ప్రభుత్వం.